నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నిన్న రాత్రి జరిగిన T20 world కప్లో ఇండియా ఘన విజయం సాధించింది. 140 కోట్ల మంది ప్రజలు ఆ గెలుపు కోసం ప్రతి ఒక్కరు, స్టేడియంలో ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్న వాళ్ళు కూడా చాలామంది ప్రపంచవ్యాప్తంగా టీమిండియా గెలవాలని వాళ్ళ ముఖంలో ఆనందం నిన్న కనబడ్డది. ఎప్పుడైతే అక్షర్ పటేల్ ఓవర్లో అతడు 20 రన్ల పైన కొట్టిండో అప్పుడే ఇండియా పని అయిపోయింది అనుకున్నాం. కానీ మన బౌలర్లు సమిష్టిగా అందరూ వాళ్ళ వాళ్ళ వంతు ప్రయత్నం చేసి టీమిండియాకు World Cup, T20 World Cup తీసుకొచ్చారు. అయితే ఇందులో మనం భారతదేశంలో కాబట్టి మన టీంకు మనం ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మొన్న లాస్ట్ టైం వరల్డ్ కప్లో కూడా మన వాళ్ళు క్లైమాక్స్ దాకా వచ్చి ఫైనల్లో ఓడిపోయారు ఆస్ట్రేలియా చేతిలో. ఇప్పుడు కూడా ఫైనల్ దాకా వచ్చి సౌత్ ఆఫ్రికా చేతిలో గెలిచారు. గెలిచినప్పుడు మనం మన టీం ప్లేయర్లను ఎట్లయితే సపోర్ట్ చేసి మెచ్చుకుంటామో అట్లనే వాళ్ళ వెనకాల ఉన్న కోచ్లను కూడా మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ కోచ్ లేకపోతే మనం ఆ కప్పు కొట్టుడు కూడా చాలా కష్టం. చాలామంది ఎప్పుడన్నా టీమిండియా ఓడిపోగానే కోచ్ను నిందేసి మాట్లాడతారు. కానీ టీమిండియా ఈసారి గెలిచింది కాబట్టి మనం కోచ్ను కూడా మెచ్చుకోవాలి. రాహుల్ ద్రావిడ్ గారు వాళ్ళ కోచ్ పనితనం ఎట్లుంటుంది అనేది మనకు లాస్ట్ ఈ 2-3 ఇయర్స్ నుంచి మనకు ఆయననే ఉన్నాడు. నాకు తెలిసి చాలా రోజులు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం మంచి ప్రయత్నంలో మంచి సక్సెస్గా ముందుకు పోగలుగుతుంది మన team. All the best Team India. Thank you. జై శ్రీరామ్.